గాయత్రీ మంత్రములోని అక్షరముల పరస్పర కూర్పు స్వర విజ్ఞానము శబ్దశాస్త్రములలోని రహస్యములపై ఆధారపడినది. దాని ఉచ్చారణ మాత్రముతో సూక్ష్మ శరీరములో దాగిన అనేక శక్తి కేంద్రములు తమంతట తాము జాగృతమవుతాయి. తద్వారా సూక్ష్మ శరీరములోని అంగప్రత్యంగములలో అనేక చక్రములు, ఉపచక్రములు, గ్రంథులు, మాతృకలు, ఉపతీకలు, భ్రమరములు, మేరువు మొదలైన గుప్త సంస్థానముల వికాసముతో సాధారణ మనుషుడు కూడా అనంత శక్తులకు యజమాని కాగలుగుతాడు. గాయత్రీ మంత్ర ఉచ్చారణ ఏ క్రమంలో జరుగుతుందో దానితో జిహ్వ, దంతములు, కంఠము, తాలువు, పెదవులు, నుదురు మొదలైన వాని నుండి ఒక విశేష గుప్త స్పందన ప్రారంభమై అది విభిన్న శక్తి కేంద్రములను చేరి వాటి సుషుప్తిని తొలగించి చైతన్యాన్ని కలిగిస్తుంది. ఈ విధముగా యోగులు ఎంతో కష్టదాయక సాధనలతో, తపస్సుతో అధిక కాలము వెచ్చించి పూర్తి చేస్తారో అటువంటి మహాకార్యము కూడా ఎంతో సరళ రీతిలో గాయత్రీ మంత్ర జపముతో స్వల్ప సమయంలోనే పూర్తి అవుతుంది. సాధకునికి ఈశ్వర సత్తాయన గాయత్రికి మధ్య ఎంతో దూరము ఉన్నది. ఈ అంతరము దాటే మార్గము ఈ ఇరవై ఐదు అక్షరముల మంత్రముతో సాధ్యమవుతుంది. ఎలాగైతే నేలమీదు ఉన్న మనుషుడు మెట్ల సహాయముతో ఎత్తైన మేడపైకి చేరుకుంటాడో అదే విధముగా గాయత్రి ఉపాసకుడు ఈ ఇరవైనవ అక్షరముల సహాయముతో క్రమంగా ఒక్కొక్క భూమిక దాటుకుంటూ పైకి చేరుకుని తల్లికి దగ్గరవుతాడు. గాయత్రిలోని ఒక్కొక్క అక్షరము ఒక్కొక్క ధర్మశాస్త్రానికి ప్రతీక్. ఈ అక్షరముల వాఖ్యానంగా బ్రహ్మ నాలుగు వేదముల రచన చెయ్యగా వాటి అర్థము తెలియజేయుటకు ఋషులు ఇతర ధర్మ గ్రంథాలు రూపొందించారు. ప్రపంచములో ఏ జ్ఞాన విజ్ఞానములు ఉన్నవో అవి బీజరూపంలో ఈ ఇరవైనవ అక్షరాలలో దాగి ఉన్నవి. ఒక్కొక్క అక్షరము యొక్క అర్థము, రహస్యము ఎంత వ్యాపకమంటే దాని ఒక్కొక్క అక్షరము ఒక్కొక్క జీవితకాలంలో తెలుసుకున్నా త్వరగా తెలుసుకున్నట్లే. ఈ ఇరవైనవ అక్షరములోని తత్వజ్ఞానము తెలుసుకున్న వారికి ఈ ప్రపంచములో ఇక తెలియవలసిందంటూ ఉండదు. గాయత్రి అన్నింటికంటే గొప్ప మంత్రము. దీనికి మించినది మరొకటి లేదు. దీనితో వేదోక్త దక్షిణ మార్గము, తంత్రోక్త వామ మార్గము రెండు విధాలైన సాధనలను కూడా చేయవచ్చు.